Carrot and బీట్రూట్తో చేసిన ఈ దాలియా porridge తింటే కడుపుకి హాయిగా భలే లైట్గా ఉంటుంది. అలానే రుచి కూడా ఎంత బాగుంటుందో. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి one of the best choice ఇది. ఈ రెసిపీకి దాలియాని వాడుతున్నాను. మనం తెలుగులో గోధుమ రవ్వ అంటాము. అన్నవరం ప్రసాదానికి వాడే రవ్వ అన్నమాట. ముందు ఒక కప్పు రవ్వని లో ఫ్లేమ్లో ఇలా చక్కగా వేయించుకొని తర్వాత కొద్దిగా నెయ్యి వేసి వేడయ్యాక జీలకర్ర, సన్నగా తరిగిన అల్లం, పచ్చిమిరపకాయలు వేసి ఇవి వేగాక ఉల్లిపాయలు, సన్నగా తరిగిన బీట్రూట్, క్యారెట్, కొద్దిగా కరివేపాకు వేసి ఇవి కూడా వేగాక ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వ, రుచికి తగ్గ ఉప్పు, కొద్దిగా పసుపు వేసి ఇంకో రెండు నిమిషాలు వేయించి తర్వాత ఒక కప్పు రవ్వకి నాలుగు కప్పుల మరిగించిన నీళ్ళని వేస్తున్నాను. మీరు పల్చగా కావాలి అనుకుంటే ఇంకొద్దిగా ఎక్కువ నీళ్ళు కూడా వేసుకోవచ్చు. వీటిని ఒకసారి కలుపుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించి తర్వాత వేడి వేడిగా సర్వ్ చేసుకోండి.